ఇది ట్వంటీ ఫీట్ రోడ్ సార్. ఈ రోడ్డుకు వాళ్ళు పాతద్దండి అంటే కూడా అట్లే పాతిపోయినారు సార్. మాకు రోడ్డు కంటిన్యూషన్ లేదు. ఇప్పుడు వీళ్ళు పని ఏమన్నా పని చేయించుకోవాలంటే ఇవన్నీ అడ్డమైనాయి. ఇక్కడ వచ్చేదానికి కాలువ హైట్ అయిపోయింది. ఇక్కడ వరకు ప్లాట్ సార్, ఈ రాయి వరకు ప్లాట్. ఇది రోడ్డు ఉంది, ట్వంటీ ఫీట్ రోడ్డు, అక్కడికి లింక్ అవుతుంది. ఇట్లా అడ్డం వేసి పోయేసినారు.
ఎన్ని వేసినారు ఇట్లా ట్వంటీ ఫీట్ రోడ్లు అడ్డము?
ఇవి ఇది మొత్తం ఈ రోడ్డుకి వేసినారు సార్. ఈ బిట్టంతా ఇవన్నీ బండలు లోపల పాతుకున్నారు. చెప్తే కూడా ఆర్అండ్బి జగ సార్.
ఇదంతా ఆర్ఎంబీ మొత్తము ఆర్ఎంబి జాగాలోనే ఇంతకు మునుపు ఒక ఐదేళ్ళు అయింది బండ్ల పాతి వేసినారు.
ఐదేళ్ళు ట్వంటీ ఫీట్ రోడ్డు ఉంది, ఉంది ఉంది మ్యాప్లో ఉంది.
ఇది ట్వంటీ ఫీట్ రోడ్డు ఉంది, మ్యాప్లో ఉంది ఇది.
పట్ట ఎవరు పాతున్నారు అటు చూడు, పాతింది వాళ్ళు పార్టీ వాళ్ళు ఎవరో సిపిఐ వాళ్ళు వాళ్ళంతా వచ్చేసి పాతిపోయినారు.
అరే వరకు కదా మన కాలువ స్ట్రైట్ లాస్ట్ వరకు ఉంది, ఆరు మీటర్ వరకు ఉంది.
రోడ్డు ఉంది సార్ అక్కడ వదలండి అంటే కూడా వదలకుండా అట్లే పెట్టిపోయినారు. అడ్డం ఉంది, మా పట్టాలో మ్యాప్ ఉంది మాకు,
రోడ్లో మ్యాప్లో వాళ్ళు కట్టినారంటే ఇస్తారు అంతేనేం లేదు.
కాదన్నా, పట్టాలు ఇచ్చినాం మేము బీదవాళ్ళకి.
ఉత్తరానికి ఇది పశ్చిమంకి రోడ్డు ఉంది.
మేము
అది ఏమో మాకు తెలియదు సార్.
ఉండరు.
వాళ్ళకి వాళ్ళు పట్టాలు ఇచ్చినారా లేదా తెలియదు. మాకేమో ఇండ్లకు పోతే వచ్చి పట్టాలు చూపిమన్నారు, వీళ్ళంతా చూపించినారు.
అది ఇచ్చినారా లేదా అనేది వాకప్ చేస్తాం. ఒకవేళ ఈకపోతే ఏదన్నా ఆప్షన్ ఉంటే, ప్రభుత్వ భూములు ఏదన్నా ఆప్షన్ ఉంటే పట్టాలు ఇచ్చేదానికి ప్రయత్నం చేద్దాం. కానీ ఒకవేళ పట్టాలు లేకోకుండా డైరెక్ట్ ఇట్లా బండ్లు పాతడము అనేది చట్టరీత్యా నేరం.
ఏం కొట్టేదానికి లేదు, చెట్లు
ఈ గేర్లో వాళ్ళు లేరు, బయట వాళ్ళు వచ్చినారు అంతే.
ఎవరన్నా ఉంది ఇప్పుడు ఈ గేర్లో వాళ్ళకే పట్టాలు ఇవ్వాలని ఏం రాజ్యాంగం లేదు. బీద వాళ్ళకి పట్టాలు ఇవ్వాల. ఎవరికైనా ఒకవేళ పట్టాలు ఇచ్చింటే వాళ్ళు పట్టా ఇచ్చింది ఆరు నెలల లోపల దాన్ని ఉపయోగంలోకి తెచ్చుకోవాలి. ఒకవేళ ఉపయోగంలోకి తెచ్చుకోలేకపోతే ప్రభుత్వం పట్టా ఇచ్చిన దాన్ని కూడా క్యాన్సిల్ చేసేదానికి ప్రభుత్వానికి అధికారం ఉంటుంది. ఇది రూలు, ఇది రూల్. ఒకవేళ నాకు తెలిసి ఇది ఇప్పుడు ఆర్అండ్బి సైట్ అని అంటున్నారు. ఆర్అండ్బి సైటు ప్లస్ మ్యాప్లో ఇక్కడ ట్వంటీ ఫీట్ రోడ్ ఉంది. ట్వంటీ ఫీట్ రోడ్ ఉండే దగ్గరే బండ్లు పాతినారు, అది బండ్లు పాతినారు.
ఇది సార్
దీని మీద నేను ఆర్అండ్బి అధికారులకి, ఎంఆర్ఓ గారికి, ఇక్కడున్న విఆర్ఓ గారితో చర్చించి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మీనాక్షి నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఒకవేళ ఇక్కడి నుంచి ఏదన్నా అవకాశం ప్రభుత్వానికి అవకాశం ఉండి, నాకు తెలిసైతే లేదు, ఒకవేళ ఉంటే మాత్రము ఖచ్చితంగా అధికారుల దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, మీనాక్షి నాయుడు గారి దృష్టికి తీసుకొని పేదోళ్ళకి పరిష్కారం అయ్యే మార్గం చేద్దాం చేద్దాం.
ఒక లైట్ లేదు సార్, కంబం లేదు,
ఇప్పుడు ఆల్రెడీ కంబం ముందాడ,
కంబం ఉంది సార్.
ఉంది వేయడం లేదు.
కంబం ముందాడ.
భాష కాదు, భాష ఉన్నాడు కదా,
రాత్రి చాలా.
ఏయ్ జగదీష్, ఇది నీ వాడికేనా వచ్చే? ఫస్ట్ ఈడ ఒక లైట్ అయిపోయి ఆడే లైట్ లేపు పోల్ ఉంది కదా.
వేపిస్తాం. ఉంది, పోల్ లేదన్న ఇక్కడ.
ఎవరు ఆ కృపాకర్త పో, నేను చెప్పినాను, నేను చెప్ప అవసరం లేదు.
ఇక్కడ ఒక పోలు, ఆ చివరిలో ఒక పోలు.
మొన్న పోయి ఆల్రెడీ కలిసి వచ్చినాను, ఒక యాభై కావాలని చెప్పినాను, యాభై లైట్లు కావాలని చెప్పొచ్చినాను సార్.
ఆడ ఆడ పోయి నాకు ఫోన్ చేయి కృపాకర్త.
అదే భయ్, అదే భయ్, రెండు రోజులు ఆ రోడ్ పెట్టాను వస్తామని చెప్పినాను.
ప్లాన్ దీనిదే కదా.
అన్నా
ఏమ్మా
లైట్లు లేవు, వాళ్ళ ప్రాబ్లం ఉంది సార్ ఇక్కడ. పాములు అవి వస్తుంటాయి, రో- రోడ్లు లేవు, తిరిగేయట్లేదు మాకి.
ఉన్నావు ఉన్నావు ఉన్నావు
నేను కమిషనర్ గారు ఫోన్ చేసి ఈరోజు పంపిస్తామన్నారు. ఇంతవరకు అయితే మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ కాలేదు.
ఈ కాళ్ళు కూడా వేసి సరిగ్గా వేయలేదు, కాళ్ళు
ఏంటి ఏమి
అంటే ఇక్కడ మొత్తం ముళ్ళ కంపలు అవన్నీ తొలగిస్తామన్నారు.
కూడా సరిగ్గా వేయలేదు, కాళ్ళు కూడా సరి
వాళ్ళు ఒకవేళ తొలగిపోతే చెప్పండి, జేసీబీ పెడతాను, మొత్తం కొట్టిపడండి.
సరే
ఫస్ట్ క్లీన్ కానీ పాములు గిమ్ములు అన్నీ వస్తాయి.
ఓకే,
పాములు వస్తుంటాయి సార్, పాములు అవి. ఇక్కడ కాళ్ళు కూడా సరిగ్గా వేయలేదు, కాళ్ళు కూడా
సో మాట్లాడతారా?
కాలువలన్నీ లోపల
లేవు.
ఇప్పుడు అన్న సమస్యలు వినడానికి వచ్చినారమ్మా, అన్ని
పగిలిపోయినాయి సార్.
ఆ, ఆ.
సమస్యలు విన్నారు. ఏమంటున్నారు అన్న?
ఇంకా కాలు వేసినారు కదమ్మా, కాలు వేసినారు కదా, వేసింది వేయలేదని రాదు.
వేసినారు.
కనుకనే మెల్లగానే మేలు అసలు లేని ఉండే ఆడ ముందు.
కాలువ వేసినారు
గోపిగా ఉన్నాడు కదా ఇరవై ఏళ్ళ నుంచి.
రోడ్డు రావాలా మాకి, రోడ్డు రావాలా.
తీసుకుంటే ఎస్టిమేషన్ లేపించి పెడతాం ప్రభుత్వం.
ఈ రోడ్డు కావాలా కమ్మాను కమ్మండి లైన్ ఏమన్నా ఇట్లా బయట వరకు వాళ్ళ మనల్లో ఆ పిల్లోడు ఏం చేసినా అంటే చెప్పి కదా బెంగళూరులో సామాన్లు ఇదే లైన్లో ఉండేవాళ్ళు. ఇది కానీ రోడే చూడనా, ఈ రోడ్కే కాదు, ఈ స్ట్రైట్ రోడ్ అని.
ఇదే రోడ్డు చూడన్నా డైరెక్ట్
ఇప్పుడు ఈడ కబ్జా అయినాయి ఆడ కదా.
అదే మొత్తం ఇది కూడా వచ్చేదాన్ని.
కాదు, ట్వంటీ ఫీట్ రోడ్ ఈటి నుంచి అంటారు, మరి ఆటి నుంచి ఎట్లుంటుంది? రెండు రోడ్లు ఉండవు కదా.
వంద పట్టాలు ఇచ్చినారంటాను ఇక్కడ. వంద పట్టాలు ఇచ్చినాము అంటున్నారు. నలభై ఐదు పట్టాలు వచ్చేసి మైనార్టీలకు ఇచ్చినాము మేము అని వాళ్ళు నిన్న ప్రెస్ మీట్లో అదే
సార్ పట్టాలు ఇచ్చింటే సంతోషం, ఇది ప్రభు ప్రజలు పట్టాలు ఇస్తే దాన్ని ఎవరు అబ్జెక్షన్ చేస్తారు? ఎవరు చేయరు.
రోడ్లో ఇయ్యరు కదా, మ్యాప్లో రోడ్డు ఉంది, రోడ్లో ఎక్కిస్తారు.
అంటే ఇక్కడ స్థానికులు వచ్చేసి లేదు కబ్జా చేసినారు వాళ్ళు.
అయ్యే రోడ్ సార్, ఇదంతా రోడే, ఇది రోడే, ఇది పక్కన ఇది రోడ్ సార్, ఇక్కడ వరకు వస్తుంది రోడ్డు, ట్వంటీ ఫీట్ రోడ్డు.
అదొకటి అడ్డము, ఈ బండ్ల బాధ
ఇది అడ్డం వేసినారు, ఇదే అడ్డం వేసింది. మేము చెప్పినాము ఇట్లా అడ్డం వేయకండి, ఇట్లా వచ్చి మేము పని చేసుకోవాలి కదా.
కాలు కూడా అడ్డం గేరాలి, మ్యాప్ చూసుకునే వాళ్ళు.
ఇక్కడ మాకు ప్లాట్ వస్తే ఇప్పుడు ఏమైనా ట్రాక్టర్ వస్తే ఇట్లా రావాలా, బండలు ఏమైనా తెచ్చుకుంటే అక్కడ పని చేసుకోవాలా, వద్దంటే కూడా ఇట్లా పాతిపోతే మేము ఎట్లా తిరగలాడాలా.
ఇప్పుడు అది ఎవరు వా వాడుకోవడం లేదా?
ఇది ఎవరు వాడడం లేదు సార్, ఇట్లా వేసినారు పోయినారు. ఇట్లా వేసిపోతే మేము ఎవరికని చెప్పాలి ఇక్కడ?
ఇక్కడ పక్క కంపల్సరీ రోడ్ ఉంది ఇక్కడ, దీనికి అటాచ్ అయితే
ఖచ్చితంగా మా పట్ట.
హలో.
ఇప్పుడు ఈడ ఎందుకు కట్టినారు కల్వర్టు?
సార్ రోడ్డు ఉందని
ఇట్లా రోడ్డు ఉందనే కదా కట్టిండేది.
అవును సార్,
ఇప్పుడు ఆడెందుకు కట్టినారు కల్వర్టు?
రోడ్డు ఉందనే కట్టినారు.
రోడ్డు ఉందని. ట్వంటీ ఫీట్ రోడ్డు పక్కన రెండు ఒక నాలుగు అడుగులు లేదు, మరి ఇంకో ట్వంటీ ఫీట్ రోడ్డు ఎట్లా వస్తుంది? అది రోడ్డు ఉండదు. అది ఎప్పుడైతే మెయిన్ కాలువలోకి దాన్ని పెద్ద కాలువ చేసి ఆడు కలిపినారో అది రోడ్డు కాదు, రోడ్డు ఇదే. కానీ అక్కడ కొంతమంది వేసుకున్నారు, వాళ్ళకి గవర్నమెంట్ పట్టాలు ఇచ్చినారు అనేది వాదన. అది ఇచ్చినారా లేదా అనేది పరిశీలిద్దాం. అధికారులను మాట్లాడిచ్చి అధికారులతో మాట్లాడి అవి ఏమి ఇచ్చినారా లేదా, ఒకవేళ ఇచ్చింటే లబ్ధిదారులు పట్టాలు ఇచ్చింటే దాన్ని ఏం తప్పులే. ఒకవేళ ఇచ్చి ఈ లేదేమో అని నాకు అనుమానం. చూద్దాం మరి అది ఏమవుతుంది.
ప్రస్తుతానికి గర్సన్న వేస్తే పారేస్తాం. వాన వస్తే నీళ్ళు లేదు సార్
గరుసు ఉంది కదమ్మా, గరుసు ఉంది కదా, గరుసు ఉంది. ఇప్పుడు ఆడ అప్పుడే అది వేసినారు డంపు.
సార్, వా- ఇంట్లోనే కిందికి దిగేది లేదు మాకి.
పట్టాలు కాలేదు, ఊకిన వాళ్ళు వచ్చి పార్టీలు వాళ్ళే తెలుసు మరి. అప్పుడు సిపిఐ
మళ్ళీ వచ్చి వేసినారు నా పట్టాలు ఇష్యూ ఇష్యూ కాలేదు,
పట్టాలే లేదు అన్న, ఊకిన చేసి పోయారు మా లెక్కల.
రెండు వేల పదిలో
కానీ కొంచెం పాతిడిచారు.
అంతే. అది వీరేశన్నా సుదర్శన్ అన్న వచ్చి మొత్తం వేసి పోయినారు అంతే.
ఇదే కాదు, కిష్టపల్లి కానీ కబ్జా చేసిరు. ఆ కిష్టపల్లి కానీ పెరిగించాడు ఆడ అగ్ని పక్కన, అగ్నిగోడ పక్కన వాళ్ళకని తీసి కిష్టపల్లి డబ్బులు ఏమో కట్టించుకుని పెరిగించి తీసి పడేసారు. చర్చి దగ్గర దగ్గర మళ్ళీ అవన్నీ కిష్టపల్లి కాదు స్థలాలు
ఒకనే వేసినారని అంతే, ఏం లేదు.
కిష్టప్పయ్య ఇంతకుముందు ఇచ్చిందంటే సెంటు సెంటు భూమి కాడ రోడ్డు బిట్టు ఆ డిపో కాడ కళ్ళు డిపో కాడ సెంటిమెంట్ డబ్బులు ఇచ్చినారు వాళ్ళకి
నాడా అది పడేసి అయ్యే మనం తిప్పులు పడాలి.
కాదనా, అవతల సగం కాలంలో వేసినారు.
జాగాలు లేక.
అది ఎవరు కాంట్రాక్ట్?
రా నాకు.
నిన్న నేను భాస్కర్ రెడ్డి కాలనీకి రావడం జరిగింది. రావడం జరిగిందంటే ఎందుకు జరిగిందంటే ఇక్కడ కాలనీ వాసులు నాకు ఒక గత నాలుగు రోజుల నుంచి ఫోన్లు చేస్తున్నారు. ఏమని, సార్ ఇక్కడ మాకు సమస్యలు చాలా ఉన్నాయి, కొద్ది సమస్య సమస్యలు పరిష్కరించండి, మీరు కొద్ది అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్తే మేము రావడం జరిగింది. రావడం జరిగిన తర్వాత అన్ని రౌండ్ అన్ని రౌండ్ అంతా తిరుగుతుంటే ఒక గ్రామవాసులందరూ ఒక సమస్య తీసుకొచ్చారు. ఏమని, సార్ ఇక్కడ ఇవన్నీ ఇట్లా కబ్జాలైనాయి వాళ్ళైనాయని చెప్పారు. అది మేము ఉద్దేశపరంగా చెప్పింది అయితే కాదు, మేము కేవలం ఇక్కడ సమస్యలు తెలుసుకోవడానికి దాన్ని సొల్యూషన్ చేయాలనే ఉద్దేశంతో వచ్చినాము. ఇక్కడ చెప్పింది అక్కడే వాసులు కావాలంటే వాళ్ళని అడుగుతాను, అడండి. నమస్తేనా
నమస్తే.
శక్షాభాయ్, నిన్న నేను ఏ పరంగా ఇక్కడికి వచ్చాను?
మా కాలనీలో రోడ్లు డ్రైనేజ్ సమస్య పరంగా మేము చెప్పినాము, మీరు వచ్చినారు.
వచ్చినాము. సరే, ఆ సమస్య నేనేమన్నా లేవదీశానా?
లేదు లేదు,
లేదు కదా. సరే, నిన్న ఏం జరిగిందంటే తెలుసా మీకు విషయము?
తెలుసు కదా సార్.
నిన్న ఒక విషయాలు ఇక్కడ మీ కాలనీ వాసుల్లో కొంతమంది ఏం చెప్పారు, సార్ ఇక్కడ కబ్జాకి లోనైనారు సిపిఐ వాళ్ళు అని చెప్పి పలానా పేరు పేరు అని చెప్పారు.
సరే, అది మేమైతే మా ఉద్దేశపరంగా చెప్పింది కాదు. ఇది జరిగి జరిగిన తర్వాత వాళ్ళు కూడా మీటింగ్ పెట్టారు. సరే, మేము అక్కడ జరగలేదు, అది మంచిదే. మీటింగ్ పెట్టడము, ఆ నలుగురు చెప్పడము అది మంచిదే, మేము చేయలేదని. కాకపోతే ఇక్కడ ఒక ఏం జరిగిందంటే ఆ అక్కడ దాంట్లో ఒక ఆయన వీరేష్ అనే ఒక వ్యక్తి నా నా మీద ఒక దుష్ప్రచారం చేసినాడు. అది ఏమని, నేను పేకాట ఆడిస్తానని, అసాంఘిక కార్యక్రమాలు చేస్తానని. నేను బహుశా వీరేష్ గారికి తెలుసో తెలియదో నా ప్రొఫెషన్ ఏమి, నేను చదివిన చదువు ఏమి, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమి, నాకు నాకేమన్నా నాకు తెలియదేమో ఆయనకి. ఈయన నేను ఒకటే మాట్లాడుతున్నాను, ఏందని మీరు ఈ రెండు రోజుల్లో నేను ఏమైతే ఉందో నాకు ప్రూఫ్ చేయాలా. మట్కా ఆడినట్లు ఎక్కడైనా కేసు బుక్ అయిందా, వన్ టౌన్ అయినా కానీ, టూ టౌన్ అయినా కానీ, త్రీ టౌన్ అయినా కానీ, ఆదోనిలో ఎక్కడైనా కేసు బుక్ అయిందా నా మీద, నా మీద ఇంకా ఏమైనా నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా, మీరు గిన ప్రూఫ్ చేయలేకపోతే నేను కూడా మీ మీద పరువు నష్ట కేసు వేయడానికి ఏ దాంట్లో తగ్గను. ఇది మీ గంట పరంగా చెప్తున్నా. నాకు రెండు రోజుల్లో మీరు ప్రూఫ్ చేయాలి. నా మీద మీరు చెప్పినారు మట్కా బీటర్ అని, ఎక్కడైనా రిజిస్టర్ అయిందా నా పేరు మీద, మీరు ఖచ్చితంగా దీన్ని ప్రూఫ్ చేయాలి. లేదంటే నేను మీ మీద పరువు నష్ట దావా కేసు వేయడానికి ఏ మాటలు వెనకాడను. నా పేరు ఖాజా ఆదోని. ఇక్కడ యాక్చువల్ మీ సమస్యలు ఏంటండి
సార్? మాకు సమస్య ఏమంటే ఇప్పుడు రోడ్డు కాలువలు వేసినారు, కాలువ అక్కడ హైట్ అయిపోయింది. మేము ఇక్కడ ప్లాట్ ఉంది మాది, మేము ఇప్పుడు ఇట్లా తిరగడానికి రోడ్డు ఉంది, రోడ్డుకంతా ఇట్లా అడ్డం వేసినారు. ఆ రోజు మేము ఇది చేసేటప్పుడు సార్ ఇక్కడ రోడ్డు ఉంది వదలండి అంటే అట్లా లేదు అని చెప్పేసి ఈ మొత్తం షెడ్లు వేసిపోయినారు. ఈయనది ఈ ఇల్లు, ఈయన కూడా కొట్లాడినాడు, సార్ ఇక్కడ రోడ్డు ఉంది వదలండి అంటే లేదు లేదు మేము ఈటి వరకు పాతామని అతను ఇంటి గేట్ వరకు పాతినారు. తర్వాత అతను సమస్యలు వాదులాడి పట్టా తీసుకుని వచ్చి చూపించి నాకు రోడ్డు ఉంది చూడండి నా పట్టాలో అని ఆయన చూపించిన తర్వాత అక్కడ మాత్రం రోడ్డు వదిలినారు. మరి ఆ రోడ్డు ఇక్కడ కంటిన్యూషన్ ఉంటుంది కదా మాకు, ఆ రోడ్డు కంటిన్యూషన్ లేకుండా అట్లా అట్లా రోడ్డుకి అడ్డం వేసిపోతే మేము ఎవరికి చెప్పాలి, మా సమస్యలు ఎవరికి చెప్పాలి?
ఇది ఇది ఈ పలానా పార్టీ పేరు అనేది మీ నుంచి వచ్చిందా, మేము అడిగామా?
మేమే చెప్పాము.
ఇది వినండి,
మేమే చెప్పాము. ఆ రోజు ఎవరు అంటే సిపిఐ నాయకులు, వాళ్ళ పేర్లేమో నాకు తెలియదు, ఫలానా వ్యక్తులను అయితే గుర్తుపడతానని చెప్పాను. వాళ్ళే వచ్చి ఆ రోజు చేసినారు. ఆ ఇంటి ఆమె ఉంది, మా స్థలం వదిలేసి రోడ్డు వదిలేసి పెట్టండి అనింది. ఆ ఇంటి ఆమె రోడ్డు వదలకున్నట్లు ఆమె ఇంటి పక్కనే ఆనిచ్చి పెట్టేసినారు. మరి రోడ్డు మాకు చూపించాలి కదా వాళ్ళు. రోడ్డు కాలనీ మ్యాప్లో ఉంది, మా పట్టాలో రోడ్డు ఉంది. ఆ రోడ్డు గురించి మాకు చూపించి వాళ్ళు పాతుకోమని చెప్పండి, మాకేం అభ్యంతరం ఏం లేదు. ఆ స్థలం మాదేం కాదు, అది ఆర్అండ్బి వాళ్ళది, ఆర్అండ్బి వాళ్ళు వాళ్ళ ఇష్టము. కాకపోతే మాకు జాగా ఇచ్చింది గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ పక్కన ఒక రోడ్డు ఉంటుంది మాకు నడిచేకి. ఆ రోడ్డు మీరు అడ్డం అట్లా పెట్టిపోతే మేము ఎలా నడవాలి? మా సమస్య అదే, వేరే సమస్య లేదు. మేము ఆ రోజు చెప్పినాము, సార్ ఇక్కడ రోడ్డు ఉంది, రోడ్డు వదలండి మాకు తిరగడానికి, దీంట్లో ఇప్పుడు మన్ను తోలించుకోవడానికి నాకు ఇప్పుడు ఈ రోడ్డు బాగలేదు, ఇక్కడ హైట్ అయిపోయింది, ఇప్పుడు ఆ రోడ్డు బాగుంది, నాకు ఇట్లా ఉంది రోడ్డు, ఈ రోడ్డు మాకు కావాలి అని చెప్పి మేము వాళ్ళని అడిగినాము. అడిగితే వాళ్ళు వినకుండా అట్లే వేసేసిపోయినారు.
ఇదండి
ఆ రోడ్డు మాకు కావాలా.
ఇచ్చినాం మేము.
అది వాళ్ళు ఎవరికి ఇచ్చినారు అనేది మాకు తెలియదు సార్. వచ్చినారు ఆ రోజు చాలా మంది అయితే వచ్చినారు వచ్చినారు పాతుకున్నారు. అది ఎవరికి ఇచ్చినారు అనేది మనకు తెలియదు. గవర్నమెంట్ కూడా వాళ్ళకి ఇచ్చిందా లేదో కూడా మాకు తెలియదు. వచ్చినారు ఇట్లా చేస్తా ఉంటే సార్ ఇక్కడ రోడ్డు ఉందని చెప్పినాము. రోడ్డు ఉందంటే ఆయనతో వాదులాడినారు. ఆ సరే పట్ట చూసి అక్కడ వదిలినారు. మరి ఆ రోడ్డు ఇక్కడ వరకు వస్తుందని చెప్పినాము. మరి ఆ రోడ్డు కంటిన్యూషన్ అడిగిలే, ఇక్కడ ఒకటే రోడ్డు వదిలినారు. ఆయన అడిగినారు కాబట్టి మేము అప్పుడు లేము ఊర్లోన. ఊర్లో లేకున్నప్పుడు అట్లా వేసిపోయినారు. అయినా తర్వాత వచ్చి చెప్పినాము, చెప్తే కూడా అట్లే వేసినారు వాళ్ళు. ఆ రోజు చెప్పినారు, ఇద్దరు ముగ్గురు కూడా చెప్పినాము.
అన్న అన్నకి
నా ఇక్కడ ఏమో సమస్య ఉందని చెప్తే అన్న దగ్గర పోతే అన్న వచ్చినాడంట. ఎందువరకంటే మనకేమో తెలియదు సమస్యని. ఏరియాలో పోతే ఇక్కడ భాష ఆయనకు ఏమో తెలుసు అంట, సార్లు ఆయన అయితే తొలకొస్తాడు అధికారులని చెప్పినారంట. ఇది ఏం జరిగిందో మనకు తెలియదు. ఇదంటే సమస్య ఉందని ఆడవాళ్ళు అడిగితే పొద్దున అందుకోసమే భూపాలన్న వచ్చినాడు. ఇది ఎవరు చేశారో వాళ్ళు వీళ్ళు అనేది మనకంటే తెలియదు. అప్పుడు సిపిఎల్ పాటిపోయి పాతినారని అందరికీ తెలుసు సార్. అది ఎవరికి ఇచ్చారో పట్టల వరకు తెలియదు. ఈ జనాలకు వచ్చి రోడ్లు లేదు, ఇబ్బంది ఉంది అని అందుకోసమే పొద్దున భాషాపై వచ్చినాడు నిన్న. దీంట్లో ఏం జరిగిందో మనకంటే తెలియదు. అందుకోసమే పొద్దున భూపాల్ చౌదరి గారు వచ్చిపోయినారు. దీన్ని అడిగి కాసి రోడ్లు అయిపోయినా అందరు సమస్య ఉందంటే వచ్చినారు కాబట్టి ఇందుకే వచ్చినాం.
हेलो सर, हमारे गली में सांप निकला था, उसलिए हमें फोन करे सर से, वो भैया उन्हें आए। हमारे गली में बारिश आए तो रास्ता नहीं है जाने के वास्ते। यहाँ सांपा ज्यादा आ रहे, बिच्छा ज्यादा आ रहे, गाड़ियाँ आने के नहीं, टकरा आने के नहीं, किसका तो जान अच्छा नहीं तभी उठा ले जाने को भी नहीं है। यहाँ पूरा पानी से बहुत तकलीफ होता हमारे गली में। तुम्हें आपको इसके बारे में इंक्वायरी कर ले सकते। हमारे गली में आप देखना, हमें आप पंद्रह बीस साल हुए तो भी कौन भी इसके बारे में नहीं पकड़ा ले रहे। इसके वास्ते हमें भैया बुलावे से उन्हें आए, उन्हें आपको देख लिए कल। उसके वास्ते हमें सबको सब जने मिलको हमें ये रोड डालने को वास्ते बोल रहे, तुम्हें आपको मेहरबानी कर को हमारी गली को रोड डाल को जाओ।
हाँ नमस्ते सर।
बोलो।
ऐसा बंडे पाती नहीं सर सामने, हमें बोले तो रोड है छोड़ को तो भी छोड़े नहीं, दस कदम छोड़ को फिर डाली। बता वो पार्टी नायकुल सर सी पी आई वाले के किए उन्होंने चाहे डाले गए क्या भी नहीं।
कौन डाले तो बंडे कौन? हाँ,
वो आको फटक को भी देख रहे नहीं, झाड़ा बढ़ गई, सोप बढ़ गई, काटने भी नहीं उसे, क्या मोटने भी नहीं है।
कितने साल हुआ बंडे डाल को?
चार साल हो गया सर।
चार साल हो गया।
हो
पटे दिए हमें किसी गरीबों को बोल के बोल रहे हो।
क्या है कि पट्टे का मालूम नहीं, पट्टे है सो ले आको तो क्या तो करना तो उन्होंने
हाँ, आगो जीना करना तो।
जीना तो करना, नहीं तो क्या तो क्लीनिंग तो कर लेना ना उन्होंने, क्या भी नहीं चिक्के झाड़ा बढ़ा को चू के सांपा गीपा फिर रहे सर सब बहुत।
ఆదోనికి గుడ్ మార్నింగ్. ఒక ఈ ఆదోని గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ చేపట్టి మేము నెల ప్రతి ఒక్క సమస్యని మేము కమిషనర్ ద్వారా అక్కడున్న ప్రతి హోదా ఉన్న వాళ్ళకి చెప్తున్నాము.
మాది తప్పేమంటే ఎక్కడ సమస్య ఉంది అంటే రాత్రి అయినా పొద్దునైనా మా పనులు ఇడుచుకొని ఇది ఒక జాబ్గా మన ఆదోని ప్రాంతం డెవలప్మెంట్ కావాలని కోరుచు ప్రతి చోట నేను ఖాజా గారు పోతున్నాం. పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఎక్కడ ఫోన్ చేసినా పది నిమిషాల్లో అందుబాటులో అక్కడ ఉండి వాళ్ళ సమస్యలు తీరుస్తున్నాము. ఇక్కడ భాస్కర్ రెడ్డి కాలనీలో వచ్చినాము. నిన్న మొన్న వాళ్ళు ఐదు రోజులుగా గత ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫోన్ చేస్తున్నారు, సార్ మాకు ఈ ప్రాబ్లం ఉందంటే. నేను గత ఐదు రోజులుగా లేదు, కొంచెం వేరే ప్రోగ్రామ్ ఉంటే వేరే ఊరికి పోయినాను. ఖాజా గారు ఒకరే వచ్చి డీల్ చేశారు. ఇది నిన్న ఇక్కడ అంతా సమస్యలు తెలుసుకొని ప్రతి ఒక్కటి ఇది చేయాలా. ఇక్కడ వానలో వాన వస్తే నీళ్ళు ఇబ్బంది, నీళ్ళు నిలబడతాయి, తర్వాత రోడ్డు ఇబ్బంది, తర్వాత కరెంట్ లేదు ఉచితంగా. ఏ సమస్య వచ్చినా ఇక్కడ సమస్యలే ఉన్నాయి చాలా. మన ఆదోనిలో ఏమున్నాయో దానికి మూడెత్తు ఇక్కడ మన రిజర్వేషన్ కాలనీలో ఉన్నాయి. మన ఖాజా గారు మానవతి దృష్టంతో ఇది ప్రతి ఒక్కరికి వీడియో న్యూస్ ద్వారా చెప్పుదామంటే వాళ్ళకి సారీ సార్ ఖాజా గారు, మీరు చేసిన సోషల్ వర్క్కి మీకు ఈ బిరుదు రాకూడదు. నేను వాళ్ళు ఎట్లా చెప్పినారో తెలీదు, వాళ్ళ పూర్వకంగా నేను మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నాను. ఎందుకంటే సోషల్ సర్వీస్ అంటే దీనికి ఏ ఒక్క రూపాయి లేదు, మనకు జాబ్గా లేదు. ప్రతి ఒక్కరిని ఇక్కడ ఒక ఆ ప్రోగ్రామ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అవుతారు. దాంట్లో గవర్నమెంట్ సర్వెంట్ ఉండొచ్చు, గవర్నమెంటే ఉండొచ్చు. ప్రతి ఒక్కరికి ఎదురయ్యి ఇటువంటి ప్రజలకంతా మేము న్యాయంగా చేస్తుంటే మా పేరు మీద అంటే మన ప్లేస్ న్యూస్ ద్వారా గౌస్ గారికి, సార్ గౌస్ గారు మీకు సారీ, ఎందుకంటే మీరు చేసే ఈ మంచి పనులకి ఎప్పుడే కానీ మంచి చెట్టుకే రాయలు పడతాయి, అది మీరు తెలుసుకోవాలా. మీరు ఏదో చెప్పినారని వాళ్ళ మీద బాధపడి ఇటువంటి కార్యక్రమాలు నిలిపేయద్దండి దయచేసి. ఖాజా గారికి సారీ, మీకు సారీ. ఎందుకంటే ఆయన ఖాజా గారు అంటే ఏదో ఎక్కడి నుంచి వచ్చిన మనిషి కాదు, ఒక్క ఉన్నత స్థాన కుటుంబంలో వచ్చిన మనిషి. ఆ మనిషి పేరు మీద ఇప్పుడు ఆయనకి వేరే జాబ్ ద్వారా ఉంది. ఆయన ప్రతి నెల ఒక అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు సంపాదించగలడు. దాంట్లో పది ఇరవై వేల రూపాయలు బీద వాళ్ళకి పంచేవాడు. అటువంటి మనిషి మీద మీరు ఏదేదో నేను చెప్పకూడదు, అది ఏదేదో విమర్శించాలంటే సార్ దయచేసి మీరు ప్లే న్యూస్ చూసేటప్పుడు అది బాగుంది ఇది బాగుంది అని చెప్పి ఎప్పుడు మీ పేరు తెచ్చిన వెంబడనే అది ఆడిస్తాడు ఇది ఆడిస్తాడు అంటే ఇది ఎంతవరకు న్యాయం సార్? నాకంటూ మీరు తెలీదు, నేను నేను చూడలేదు కూడా. ఖాజా గారు మీరు విమర్శన వచ్చిన కోసమే ఆయన ఏమని చెప్పినారంటే నేను ప్రత్యేకంగా చాలా బాధపడుతున్నానని చెప్తే, సార్ విమర్శనం మామూలే, ఇది సహజానికి ప్రతి ఒక్క మనిషికి ఇది జరుగుతుంది, మంచి కార్యక్రమానికి నిలిపేది అని మేము ప్రోత్సహించి మరి ఈ ప్లే న్యూస్ కంటిన్యూగా చేయాలని సార్ వీరేష్ గారు దయచేసి మాట్లాడేటప్పుడు ఏ మనిషి ఎటువంటి వాడో దాన్ని తెలుసుకొని మాట్లాడాలని నేను కోరుచున్నాను. నేను వెంకన్నబాయి భీమాస్వామి ఆదోని.
సుదర్శన్, సిపిఐ పట్టణ కార్యదర్శి, ఆదోని.
ఇంకోటి సార్, అది క్లినిక్ లో వచ్చిందని చెప్తున్నారు. సొంతంగా క్లినిక్ చెప్పింది కాదు కదా, అక్కడ ఉండే స్థానికులు చెప్పడం జరిగింది. వాళ్ళకి మీరు అడ్డపడుతున్నారని చెప్తు చెప్తున్నారు. ఆ ప్లేస్ లో కూడా స్థానికులు ఎవరు లేరు కదా, ఇల్లు కట్టలేదు. ఆడ ఒక ప్లేస్ ఉంది అంతే, స్థానిక ఒక్కరు కూడా లేదు కదా. ఎన్ని సంవత్సరాలు అయింది కదా వాళ్ళకి తీసుకొని ఒక ఇల్లు కూడా కట్టలేదు కదా. మీరు స్థానికులు పేర్లు చెప్తున్నారు, బాగానే ఉంది, కానీ ఒక్కరు కూడా నివసించలేదు కదా అని ప్రజలు చెప్తున్నారు.
అక్కడ నివసించాలంటే వర్షం వస్తే ఒకరున్నారు, అక్కడ వస్తే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా రోడ్లు లేవు. అదే విషయం చెప్తే ఏ డేట్ అది విజయ్?
ఇరవై ఇరవై పది రెండు వేల ఇరవై.
ఇరవై పది రెండు వేల ఇరవైలోన కలెక్టర్ కార్య సబ్ కలెక్టర్ అప్పుడు ఎం ఆర్డీఓ ఆఫీస్ ఉండేది. ఆర్డీఓ ఆఫీసులోనే వాళ్ళు నల్ల తీసుకుని పోయి కూడా మేము పెద్ద ఎత్తున ధర్నా చేశాం. ఇక్కడ రోడ్లు ఏర్పాటు చేయాలని కూడా మున్సిపల్ కార్యాలయం ముందు కూడా ధర్నా చేశాం. ఆల్రెడీగా పట్టాలు వేసుకుంటారు, దానికోసం మేము ఏటకైనా సిపిఐ పార్టీ పోరాటం చేసుకుంది. అట్లా లేదనుకుంటే కూడా రెండు వేల పదిలో నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మా స్థలానికి కూడా ఏ అధికారులు కూడా రాలేదు. అధికారులు అయితేనేమి ఎవరైతే వచ్చినా కూడా సిపిఐ పార్టీ చేసినటువంటి భూ పోరాటం పైన మేము వెనక్కి తగ్గేది.
ఎక్కడైనా ఉండేది మీరు?
మేము శంకర్నగర్లో ఉన్నాం అన్న, సొంత మిల్లు లేదు.
ఓకే,
ఇక్కడ సిపిఐ ఆఫీస్ పక్కన చిన్న హోటల్ పెట్టుకొని నడుపుతుంటాను.
ఓకే,
మాకు సొంత మిల్లు లేదు. మన సిపిఐ తరఫున అన్నకి చాలా సార్లు ఇట్లా మాకు ఇండ్లు లేవన్నా స్థలాలు ఇస్తామంటున్నారు కదా అంటే అప్పుడు మాకు అక్కడ స్థలం చూపించినారు.
ఎక్కడ
లక్ష్మీ మిల్లు వెనక్కి సైడ్ ఆపోజిట్ అదెంతట్లోన, భాస్కర్ రెడ్డి నగర్ ఆపోజిట్లోన అదెంతట్లో
ఏరియా పేరు ఏమన్నా? ఎన్ని ఎన్ని సెంట్లు ఇచ్చినారు ఒక్కొక్కరికి? ఎన్ని ఎన్ని సెంట్లు ఇచ్చినారు?
అది ఇరవై ముప్పై అని చెప్పి చూపించినారు మనకి, ఇరవై ముప్పై అని చెప్పి చూపించినారు.
ఇప్పుడు ఇప్పుడు నివసిస్తున్నారా మీరు?
ఇప్పుడు వాళ్ళు నీకు ఏ విధంగా వచ్చింది నీకు?
అంటే ఇప్పుడు అక్కడ ప్రస్తుతానికి నేను అన్న చూపించిన తర్వాత
కాదు, నీకు ఏ విధంగా వచ్చింది అది?
సిపిఐ ఈరసన్న మనకి చూపించినాడు. అందుకే చాలా మందికి పిలుచుకోపోయి అక్కడ చాలా మందికి లేవని చెప్తుంటే అందరిని ఒకసారి ఇక్కడ నుంచి జెండాలు పిలుచుకోయి అక్కడ చూపించి మాకి అందరు వేసుకోమని చెప్పినాడు. చాలా మందికి దాదాపుగా నాలుగు ఐదు సంవత్సరాలు అయింది, నాలుగైదు సంవత్సరాలు అయింది.
ఎన్ని సంవత్సరాల క్రితం?
చాలా మందికి ఇక్కడ నుంచి పిలుచుకోపోయి మీరు లేదని చెప్తున్నారు కదా వేసుకోండి అని చెప్తుంటే ఇంకా అక్కడ
ఇప్పుడు మీరు లే జనాలు వేసుకున్నారా? సుదర్శన్ కబ్జా చేశారు, కబ్జా చేశారని వేసినారు.
కబ్జా కబ్జా కాదు అది, లేవని చెప్పి చాలా మంది లేవని చెప్తుంటే చాలా మందికి అక్కడ ఇప్పించినారు అనా.
మీరు నివసిస్తున్నారా ఇప్పుడు? ఆడ ఇల్లు ఉందా ఇప్పుడు మాకు ఆడ?
అదే చూపించిన దాంట్లో నేను షెడ్ మాదిరి వేసినాను, గుడిసెలు వేసినాను.
కానీ ఇల్లే కదా మీరు ఆడ ఆడ నివసించడం లేదు కదా మీరు.
ఇల్లు ఒక లక్ష అంటే అక్కడ పోవాలని చెప్పి ఉన్నాము, మాకు సొంత ఇల్లు లేదు, పోవాలని చెప్పి
అదే
ఇప్పుడు పోయే
ఉన్నాము.
షెడ్
నీళ్లు కరెంట్ ఏమైనా ఉందా?
కరెంటు లేదు, వేపించుకున్నాము.
నీళ్లు
నీళ్ళు లేవు, నీళ్ళు
వాళ్ళ భాస్కర్ రెడ్డి
రోడ్లు రోడ్లు ఉన్నాయా?
కుళాయిలు రోడ్లు లేవు, రోడ్లు లేవు, కుళాయిలు లేవు, పోలేదు.
అందుకే ఇంకా పోలేదు.
అంతా వేసినాము, వేసుకొని పోదామనికేసి ఇప్పుడు నీళ్ళు కుళాయిలు అవి రోడ్లు వస్తే పోవాలనే ఉన్నాం మేము.
అది ఏమి లేక మీరు
ఉన్నాం, ఏం లేక ఊకే ఉన్నాం అంతే. ఇంకా
ఎన్ని సంవత్సరాలు తీసుకుంటారు తక్రీబన్? దాదాపు నాలుగైదు సంవత్సరాలు.
నాలుగైదు సంవత్సరాలు అయింది.
మళ్ళీ ఇప్పుడు బాడీకి వేస్ట్ కదా, యాదో ఒకటి కట్- నివసిస్తే కదా మీరు ఆడ కరెంట్ వచ్చేది, రోడ్లు వచ్చేది.
నాలుగు పోవాలనే ఉన్నామని ఇప్పుడు. అదే నా నీళ్ళు కుళాయిలు లేవు మనకి, కుళాయిలు వేరే తన ఎన్ని రోజులు అంటే తెచ్చుకుంటా.
ఏదన్నా మీరు నివసిస్తేనే కదా కరెంటు, రోడ్లు అన్ని వచ్చేది. ఇట్లే లేట్ చేసుకున్నారు, ఎవరు లేరంటే
లే పో పో ఎవరు రాకున్నా కూడా పోవాలనే ఉండం మేము కూడా.
అదే ఎందుకంటే ఇప్పుడు సిపి పేటలో సుదర్శన కబ్జా చేసినారని స్థానికులు చెప్తున్నారు. మా రోడ్డు కూడా కబ్జా చేసినారని స్థానికులు చెప్తున్నారు.
లేదు కబ్జానే లేదు, కబ్జానే ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు, మేము కూడా వినలేదు.
ఉండే వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళు ఏమంటున్నారంటే ఆయన మీద నిందేస్తున్నారు, నిందలేస్తున్నారు అక్కడ ఉండే వాళ్ళు స్థానికులు. ఇక్కడ రోడ్డుకే కబ్జా చేసినారు, మాకు నేను తిరగడానికి లేదు, ఏం అసలు వాళ్ళంతా కబ్జా చేసినారు ఆ నుంచి ఆ లాస్ట్ వరకు అని చెప్పి స్థానికులు చెప్తున్నారు.
లేదు లేదు, అక్కడ ఆ రోజు మేము నా ఒకటి కాదు దాదాపుగా ఒక వంద నూట యాభై మంది పోయినాము. అంతమందిని అడిగితే ఎవరు కూడా అది కబ్జా అని చెప్పురు.
మీరు కింద తప్పు చేసిన తప్పుకి ఆయన అనుభవించాలమ్మా. ఎందుకంటే ఇప్పుడు అంత స్థలం మీకు లేకున్నప్పుడు గుడిసె నివసించడానికి ఇచ్చినారు, ఇప్పుడు నివసించడం లేదు.
అవును,
కానీ ఆరోపణ మాత్రం వాళ్ళ పైన వచ్చింది, తప్పు కదా అది.
అంటే మీకు రోడ్లు కరెంటు లేక పోయిపోయినారు
తప్పే తప్పే, ఆ విధంగా పోతే తప్పే అవుతుంది. మేము పోవాలన్న, పోదాం పోదాం,
అంతే కదా, మీరు అక్కడ నివసిస్తే కరెంట్ వచ్చేది, నీళ్ళు వచ్చేది, మీరు పోవాలి మళ్ళీ.
అవునా పోతాం నా పోతాం పోతాం.
ఎందుకంటే వీళ్ళు ఆరోపణలు వేరే రకంగా వస్తున్నాయి కదా.
లేదు లేదు, మేము కూడా బాడీలు కట్టుకోలేకపోతున్నాము, పోవాలని ఉండము, తొందరగా పోయిస్తాం అన్నట్టు పోయేస్తాం. నా పేరు వీరేష్, వీరేష్ వీరేష్.
ఏ పేరు?
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.